Bharath blissful wisdom. ఈరోజు మనం గురు గీత అనే ఒక మహాగ్రంథం నుంచి కొన్ని మంచి శ్లోకాలు చూద్దామండి. గురుదేవుల కరుణ మనపై ఉంటే ఖచ్చితంగా మన సాధనలో ముందుకెళ్ళగలం. ఆ గురుదేవుల ఆశీస్సుల కోసం గురు పౌర్ణమి అనే వ్యాస పౌర్ణమిని భక్తి శ్రద్ధలతో జరుపుకుందాము. ఈరోజు మహదేవశివుడు పార్వతీమాతకి చెప్పిన గురుగీత అనే మహాగ్రంథం నుంచి కొన్ని ఆణిముత్యాల వంటి శ్లోకాలను తెలుసుకుందాము. పార్వతీమాత పరమేశ్వరుడు ప్రార్థిస్తున్నారు, నాకు గురువు గురించి చెప్పండి అని. మహేశ్వర ఉవాచ గురుభక్తే స్థితా విద్య గురుభక్త్యా చ లభ్యతే గుకారశ్చాంధకారో హి రుకారస్తేజ ఉచ్యతే అజ్ఞానగ్రాసకం బ్రహ్మ గురురేవన సంశయ. ఇక్కడ గురు అనే శబ్దానికి అర్థాన్ని మహేశ్వరుడు ఇలా చెప్తున్నారు. గుకారం అజ్ఞాన అంధకారాన్ని తొలగించగల ఒక శక్తి, రుకారం జ్ఞానాన్ని ప్రసాదించగల ఒక మహాశక్తి. గురుదేవులు పరబ్రహ్మ స్వరూపులు అనటంలో ఎటువంటి సందేహం లేదు. గురుగీతలోంచి కొన్ని శ్లోకాలు, మంచి శ్లోకాలను చూద్దామండి. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృ సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మీలితంయేన తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకానికి అర్థం, అజ్ఞానం అనే చీకటి చేత నా కళ్ళు కనిపించని స్థితిలో జ్ఞానం అనే కాటుకని సూక్ష్మ తూలిక చేత నా కనులకి జాగ్రత్తగా పెడుతున్న గురుదేవులకి నమస్కారాలు తెలియజేస్తున్నాను అని. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ధ్యానమూలం గురోర్మూర్తిః పూజామూలం గురోపదం మంత్రమూలం గురోర్వాక్యం ముక్తిమూలం గురో కృపః. దీనికి అర్థం ఏంటంటే, గురుదేవుని స్వరూపం ధ్యానానికి కారణం, గురువుల పాదాలు పూజకి ధ్యేయం, గురువుల ఉపదేశం మంత్రాలకి మూలం, గురుదేవుల కృపా కటాక్షాలు మోక్షానికి కారణం. అటువంటి గురుదేవులకి నమస్కరిస్తున్నాను అని. నిర్గుణం నిర్మలం శాంతం జంగమం స్థిరమేవ చ వ్యాప్తం ఏన జగత్ సర్వం తస్మై శ్రీ గురవే నమః. సప్తకోటి మహామంత్రాః చిత్త కారకా ఏక ఏవ మహామంత్రో గురురిత్యక్షరద్వయం. చిత్తభ్రమర కారకమైన ఏడు కోట్ల మహామంత్రాలు సాధకుడిని అయోమయంలో పడేస్తున్నాయి. గురు అనే రెండు అక్షరాలు మాత్రమే మహామంత్రంలా చిత్తశాంతిని కలుగజేస్తున్నాయి. సాధకుడు యోగ్యతను పొందినప్పుడు గురుదేవులు ఆ శిష్యుని వెతుకుతూ వస్తారు. అంతేకాని ఎవరు గురువుల్ని వెతకకూడదు. వారు మనకి దర్శనమివ్వాలంటే దానికి తగిన విధంగా మనం ఉండాలి. నేర్చుకోవాలనే తపన, గురుధ్యానం, వినయం, ధర్మ మార్గంలో జీవించటం ఉన్నప్పుడు, వీటితో పాటుగా గురుదేవులు కావాలనే తపన నిజాయితీగా ఉన్నప్పుడు ఎక్కడో మారుమూలలో ఉన్న మన గురువుల దర్శనం మనకు అవుతుంది. ఈ జన్మలోనే గురుదేవుల దర్శనం, గురువుల కృప మనందరికీ లభించునుగాక.